ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 904363751. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి రేపు నీ జీవితంలో ఈ సంఘటన జరగబోతుంది, కంటపడితే నిర్లక్ష్యం చేయకుండా విను అని మన బాబాగారు అయితే ఈరోజు అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బాబా, ప్రతిరోజు కూడా నా మనసును ఎవరో ఒకరు గాయపరుస్తూనే ఉన్నారు. వారి ముందుకు వెళ్ళి వారితో నేను ఎదుర్కోలేకపోతున్నాను తండ్రి. అలాగే వారి మాటలకు, వారి ప్రవర్తనకు నా మనసు ఎంతగానో గాయమైంది. వారి మాటల వలన నేను ఎంతగానో బాధపడుతున్నాను తండ్రి. నువ్వు చూస్తూ ఉన్నావు కదా బాబా అని నాతో చెప్పుకుంటూ ఉన్నావు కదా బిడ్డ. ఎందుకు ఇలాంటి వ్యర్థమైనటువంటి ఆలోచనలు చేస్తూ నీ మనసును నువ్వే గాయపరుచుకుంటూ ఉన్నావు బిడ్డ? నీలో ఉన్నటువంటి మొదటి శత్రువు ఎవరో తెలుసా? నువ్వు నీ మనసుని ఎక్కువగా గాయపరుచుకుంటూ నీకు నువ్వే కృంగదీసుకుంటూ ఉన్నావు. మొదట నీ మనసును నువ్వు మార్చుకో. నీ మనసును అదుపులో ఉంచుకో బిడ్డా. మంచి వాతావరణాన్ని ఆస్వాదించు. ఆధ్యాత్మిక వైపు నీ మనసును మళ్లించు. నీ మనసు మారిన తర్వాత ఈ ప్రపంచంలో ఎవరి ఆరోపణలు కానీ ఎవరి క్రూరత్వం కానీ ఏమీ కనిపించవు బిడ్డా, వినిపించవు కూడా. మనసు అనేది కేవలం మీ ఆధీనంలో మాత్రమే ఉంటుంది. దానిని నువ్వు ఎటు మళ్ళిస్తే అటువైపే మగ్గు చూపిస్తుంది. కాబట్టి నీకు లోపల మాటలు వినిపించినంత దూరంగా నీ మనసును నువ్వే మార్చుకోగలగాలి. వారి ముందు నీకు ఎంత బాధున్నా సరే ఆ బాధను మాత్రం వారి ముందు ఇంకా ఎక్కువగా తెలియపరిచే విధంగా నువ్వు ఎప్పుడైతే చేస్తావో అదే వారికి అవకాశం ఇచ్చినట్లుగా మారుతుంది. చిరునవ్వుతోనే వారు ఎప్పుడు కూడా దెబ్బతీయాలి. అలాగే నువ్వు మనస్ఫూర్తిగా నవ్వేటటువంటి ఒక చిన్న చిరునవ్వు చాలు బిడ్డ.
అదే వారికి ఒక పెద్ద శిక్ష అవ్వాలి. మరి చాలదా తల్లి? నువ్వు ఎప్పుడైతే సంతోషంగా వారి ముందు కనిపిస్తావో అదే వారికి పెద్ద శిక్ష అన్నమాట. నిన్ను నలుగురిలో అగౌరవపరచాలని అనుకున్న వారికి అసాధ్యమయ్యే విధంగా మీ ప్రవర్తన అనేది ఉండాలి బిడ్డ. అది కేవలం నీ చేతుల్లోనే ఉంది. అందుకనే నీకు నా సహకారం ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటంటే బిడ్డ, ఎప్పుడు కూడా నన్ను తలుచుకుంటూ నన్ను వారి రక్షకుడుగా ఎవరైతే భావిస్తారో వారి వద్దకు నన్ను పిలిచినా పిలవకపోయినా సరే నువ్వు నా సహకారం వారికి అందేలా చేస్తాను బిడ్డ. మనస వాచ కర్మన అంతా కూడా మా baba ఉన్నారని ఎవరైతే పరిపూర్ణంగా నన్ను నమ్ముతారో వారు ఏమి చేస్తున్నా ఎలాంటి పనిలో ఉన్నా సరే నన్నే నిరంతరం అనుదినం కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారో, ఎవరైతే నా సచ్చరిత్ర గ్రంథాలను కూడా చదివేటప్పుడు స్వయంగా నేనే బోధిస్తున్నానని, ఎలాంటి సందేశమైనా నా ద్వారానే వారికి అందుతుందని పరిపూర్ణంగా ఎవరైతే నన్ను నమ్ముతారో, ఇక నాకు సమర్పించకుండా వారు ఏమీ తినకుండా ఉంటారో అలాంటి వారికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను బిడ్డ. వారికి ఎప్పుడు కూడా కంటికి రెప్పలా వారి కాపాడుకునేటటువంటి బాధ్యత కూడా నాది. అలాంటి వారిని రక్షించడానికి నా ప్రాణమైనా సరే అడ్డుగా వేస్తాను. కాబట్టి నువ్వు ఎప్పుడైతే నీ మనసును పూర్తిగా నాయందు ఉంచి నీ పనిని నువ్వు బాధ్యతగా నిర్వర్తిస్తావో ఇక నీ పని నీ కర్తవ్యం అంతా నాదే బిడ్డ. నువ్వు నన్ను పూర్తిగా నమ్మాలి. నా బాబాకు ఆ పని అప్పగించాను. నా సమస్య అంతా కూడా ఆయనకు విన్నవించుకున్నాను కదా, ఇక నాకెందుకు దిగులు? నా సమస్యను చూసి ఆ సమస్య భయపడాలి, నేను ఎందుకు భయపడాలి అని అనుకోవాలి బిడ్డ. నా కోరిక నెరవేరడం లేదని నేను ప్రతిరోజు కూడా ఆయనకు విన్నవించుకుంటూ ఉన్నాను కదా. ఒకసారి ఆయనకు చెప్పాను, ఆయనకి తెలీదా? ఎప్పుడు కూడా నా మాటలు వింటూ ఉంటాడు కదా ఆయన, నన్ను గమనిస్తూనే ఉంటారు కదా, మరి నా కష్టం చూడకుండా ఉంటారు కదా, తప్పకుండా చూస్తారు కదా. ఇంకా నా పని గురించి ఎందుకు ఆలోచించాలి? దాని గురించి మనం ఎక్కువగా ఆలోచించకూడదని మీ మనసుకు నువ్వు గట్టిగా చెప్పుకోవాలి బిడ్డ. ఆ సమస్య ఏమీ నీకు చెయ్యలేదు అలా చెప్పుకున్నట్లయితే. అయితే నిన్ను కించపరిచిన వారైతే ఎవరైతే ఉన్నారో, నిన్ను అగౌరవపరిచిన వారు ఎవరైతే ఉన్నారో వారు నిన్ను ఏమీ చేయలేరు బిడ్డ. నా సాయినాథుడికి వదిలిపెట్టిన తర్వాత నేను ఇంకా ఇంకా భయపడుతున్నానంటే దానికి అర్థం ఏమిటి? ఆయనపై నేను నమ్మకాన్ని గాని అసలు నేను ఆయన నిన్ను పూర్తిగా విశ్వసించడం లేదని కదా అర్థం. మరి నువ్వే ఒక్కసారి ఆలోచించుకో బిడ్డా. అప్పుడే ఆ క్షణమే నీకు సరైనటువంటి సమాధానం తప్పకుండా వస్తుంది. అది స్వయంగా నేనే చెప్పాలని లేదు కదా, నీకే అర్థమవుతుంది తల్లి. నీకు అర్థమయ్యే విధంగా నేను చేస్తాను. స్వయంగా నాకు బాబాను సహాయం అందించారని నీకు నువ్వుగా ఒకరోజు గుర్తిస్తావు. అంతవరకు మాత్రం నేను చెప్పినవన్నీ కూడా జాగ్రత్తగా పాటిస్తూ ఉండు బిడ్డా.
ఎవరైతే నిన్ను మాటలతో బాధ పెట్టి నిన్ను హేళన చేస్తూ ఉంటున్నారో వారు ఇలాంటి పనినే ఎంచుకున్నారు కాబట్టి వారి పని వారు బాధ్యతగా చేస్తున్నారు. మరి నువ్వు నీ పనిని బాధ్యతగా చేస్తున్నావా బిడ్డా? నువ్వు కూడా చేసుకోవాలి కదా. కానీ నువ్వు అలా చేయకుండా వారి మాటలలో నువ్వు పడిపోయి చిక్కుకొని బయటికి రాలేకుండా వారంటున్నటువంటి మాటలను అదే పనిగా ఆలోచిస్తూ ఉంటున్నావు. అవతల వారి యొక్క పని ఏంటి అంటే నువ్వు చేస్తున్నటువంటి పని నుంచి ఆటంకాలు కల్పించాలన్నమాట. నువ్వు చేస్తున్నటువంటి పని నుంచి నిన్ను ఎలా అయినా సరే నీ ఆలోచన విధానాన్ని మార్చి నిన్ను కిందకి లాగాలని చూస్తున్నారు. అలా చూస్తూ వారి పనిని వారు చక్కగానే నిర్వర్తిస్తున్నారు. కానీ నువ్వు మాత్రమే వారు ఇలా అన్నారు, నాకు ఆ పని వాళ్ళు నాకు తగదు అన్నారు, నేను ఆ పని చెయ్యలేను అన్నారని వాళ్ళు ఏదైతే అన్నారో నువ్వు ఆ మాటల్ని అలా అలా ఆలోచిస్తూ నువ్వు చేస్తున్నటువంటి పనిని నిర్లక్ష్యం చేస్తున్నావు. నిన్ను ఎవరైతే ఎగతాళి చేస్తూ ఉన్నారో వారికి ధీటుగా ఒక మంచి సమాధానం చెప్పే విధంగా నడుచుకో బిడ్డా. వారికి నిన్ను బాధ పెట్టడమే ఆనందం. అలాగే నిన్ను ఎగతాళి చేస్తూ 10 మందిలో సంతోషంగా బ్రతకడం వారికి ఉన్నటువంటి అలవాటు బిడ్డ. ఎవరు ఏదో అనుకుంటూ ఉంటారని నీలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని ప్రదర్శించకుండా మీ మీద మీరే అనుమానపరుచుకుంటూ ఉంటున్నారు. మిమ్మల్ని మీరే క్రమంగా దెబ్బ తీసుకునేలాగా నిరుత్సాహపడిపోయే విధంగా చేసుకుంటున్నారు. నేను మిమ్మల్ని చాలా త్వరగా మీ మనసును మార్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఇస్తున్నాను బిడ్డ. నువ్వు ఏ పనిలోనైనా సరే నువ్వు విజయం సాధించినా సాధించలేకపోయినా నిరుత్సాహపడ్డం మాత్రం కూడా ఎప్పుడు కూడా చేయొద్దమ్మా. అంటే నిన్ను ఎప్పుడు కూడా నీకు నువ్వుగే కృంగతీసే విధంగా ఉండొద్దనమాట. ఎప్పుడైతే నువ్వు నీరసపడిపోతావో అప్పుడే నువ్వు శాశ్వతంగా ఓడిపోయినట్లే బిడ్డా. నువ్వు విజయాన్ని పొందాలి అనుకున్నప్పుడు ఎన్నో అపజయాలు చూడవచ్చు. అలా చూసినప్పుడే వాటి విలువ గురించి నీకు బాగా అర్థమవుతుంది. అదే మొదటి విజయాన్ని చూసిన తర్వాత అపజయాన్ని చూస్తే అప్పుడు నీకు అపజయం అంటే ఏంటో తెలియక కృంగిపోవాల్సి వస్తుంది బిడ్డ. అందుకే ముందే అన్నీ తెలుసుకుని వాటి గురించి నీకు ఒక అవగాహన అయితే నువ్వు పెంచుకో. నీ జీవితంలో ఏదైనా కానీ నువ్వు తప్పకుండా సాధించగలవు. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంతో నువ్వు ఏది కోరుకున్నా సరే అది తప్పకుండా నీ దరికి చేరుతుందమ్మా. ఆ బాధ్యత కూడా నాది, అందులో ఏ సందేహం కూడా లేదు. నా ఆశీస్సులు నీకెప్పుడు కూడా ఉంటాయి బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకు అందించినటువంటి సందేశం మీకు అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.